Telangana ప్రజలారా, ఒక్కసారి మీరే ఆలోచించండి ఏం జరుగుతున్నది అంటే. నాకు తెలంగాణ బిడ్డలు పంపించిన ఒక నా పది అంశాలను మీ అందరికీ చదివిస్తాను, వినబెడతానేనండి. అన్నా, మార్పు అనే పేరుతో నిరుద్యోగులందరం కూడా పోరాటం చేస్తాం. కానీ ఈ రోజు మా తల్లిదండ్రులు కనీసం గుక్కెడు తినడానికి పూర్తి స్థాయిలో పంట పొలాలు వేసుకుందామన్నా పచ్చని పైర్లు ఏంది పచ్చని పైర్లు కలకలలాడాలన్నా మా వ్యవసాయ భూములు నెర్రలు పట్టిపోతున్నాయి. రేపు భవిష్యత్తులో హైదరాబాద్ లో ఉంటే నా తండ్రి నెలకు మూడు వేలు పంపించుడు కూడా గగనమే. ఓ నిరుద్యోగి ఆవేదన. అదే నిరుద్యోగి ఇంకొక మాట చెప్పిండు. ఏమని చెప్పిండు అంటే, అన్నా ఈ రోజు ఇంకొక అంశాన్ని కూడా తెర మీద తీసుకొస్తున్నా, దయచేసి దీన్ని లైవ్ లో చెప్పన్నా రంజిత్ అన్న అంటూ చెప్పిండు. ఏమని చెప్పిండు? అన్నా, నేను నిరుద్యోగిని, నల్గొండ జిల్లాకు సంబంధించిన వ్యక్తిని. ఇక్కడ ఫ్లోరైడ్ ఎట్లుండనో మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఎన్ని బోర్లు వేసినా కూడా పంట వల్లేదు. నా మా నాన్నకి ముప్పై ఏడు ఎకరాల భూమి ఉన్నది, మేము పదిహేను బోర్లు ఉన్నాయి. ఆ ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు పెట్టుబడి ఏదైతే ఉందో ఆ పెట్టుబడి సాయం వల్ల ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా ఎంతో కొంత మేము అప్పుల ఊబి నుండి బయటకు వచ్చినాం. భూమి ఉండగానే సరిపోదన్నా, మా కష్ట సుఖాలను పంచుకునేందుకు ఎవరున్నారన్నా అంటూ కూడా ఆ బిడ్డ ఆ ఆ తమ్ముడు చెప్పిండు. ఇంకొక మాట కూడా అన్నాడు, అన్నా నేను ఎంఏ బీఈడి కూడా పూర్తి చేసిన, మూడు పీజీలు పూర్తి చేసిన అన్న, ఈ రోజు నేను హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర లైబ్రరీ చిక్కడిపల్లి లైబ్రరీలో చదువుకుంటున్నాను అంటే ఆ గత కేసీఆర్ పుణ్యమే. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అని మాకు నాగార్జున సాగర్ నీళ్లు ఇవ్వట్లేదు. ఇప్పటికే మా నాన్న వేసిన నారు కూడా ఎండిపోతున్నది. ఓ పక్కన కడుపులో దుఃఖం, ఇంకో పక్కన నోటిఫికేషన్ రాక మార్పు అనుకొని నేనే గుది బండరాయిని తెచ్చుకొని నా నెత్తి మీద కొట్టుకున్నా. ఈ రోజు నేను బ్రతకాలో సావాలో కూడా అర్థమైతలేదు. రేవంత్ రెడ్డికి జర చెప్పరాదే అన్నాడు. ఇంకొక నిరుద్యోగి రాసిండు, అన్నా ఇవాళ అగ్రికల్చర్ యూనివర్సిటీ రాజేంద్ర నగర్ సంబంధించిన భూములు హైకోర్టుకు సంబంధించి వెయ్యి కోట్లతో ఇస్తానన్నారు కదా, అదే వెయ్యి కోట్లతోని తెలంగాణలో ఉన్న నా ఆడబిడ్డలందరికీ ప్రభుత్వ స్కూళ్లలో టాయిలెట్లు కల్పించవచ్చు. ఇంకో ఐదు వందలు పెడితే అన్ని రకాల సౌకర్యాలు కూడా పూర్తవుతాయి కదా. ఈ రోజు అగ్రికల్చర్ యూనివర్సిటీ అంటారు, రేపు ఉస్మానియా యూనివర్సిటీ లేదా ఎల్లుండి శాతవాహన గాంధీ యూనివర్సిటీ భూములకు కూడా కథం పెడతారు ఈ సన్నాసులు అన్నారు. నేను చెప్పలే, తెలంగాణ నిరుద్యోగి రాసిన లేఖ. ఇక ఇంకొక నిరుద్యోగి, అన్నా డిఎస్సి పేరుతోని professor Kodandaram, Akunuri Murali, R S Praveen Kumar, doctor Riyaz, దాంతో పాటు ఇతర మేధావులు అంటూ మా దగ్గరికి చాలా మంది వచ్చారు. ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేస్తున్నప్పుడు మెగా డిఎస్సి కొత్త ప్రభుత్వం ఏర్పడిన కేవలం నెల రోజులలోనే వేస్తామని చెప్పిళ్ళు, కానీ ఇప్పటి వరకు వేయలేదు. నా తల్లిదండ్రులకు ముఖం చూపెట్టలేక, ఇంటికి వెళ్ళలేక, కనీసం ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మార్పు వస్తుంది అనుకున్నా, నిజమేనన్నా. ఎలాంటి మార్పు వచ్చిందో తెలుసా రంజిత్ అన్నా? మేము హాస్టళ్లలో ఇక్కడ రూములలో ఆ చాలీ చాలని బువ్వతీనైనా చదువుకునే వాళ్ళం. ఈ రోజు అదిగాలే అన్న, పెట్టబేడ చదువుకొని ఇంటికి పయనమయ్యే మార్పు వచ్చిందన్న నోట్. ఎందుకంటే అన్న ఒక మాట చెప్తున్నా విను, కనీసం అప్పుడు ఏదో ఒక రకంగా మా తల్లిదండ్రులకు రైతుకు సంబంధించిన పెట్టుబడి సాయం అయితే ఆ ఐదు వేలు మూడు వేలు మాకు పంపిస్తే రెండు మూడు నెలలు అయ్యేదన్నా.
ఎందుకంటే హాస్టల్లో ఉన్న మూడు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఫీజు ఉండేది. మాకు ఒక నాలుగైదు ఎకరాలు ఉంటే పదివేలు మా నాయన పంపిస్తే దాన్ని అట్లనో ఇట్లనో అడ్జస్ట్ చేసుకునేది. కానీ ఈ రోజు ఆ పైసలు కూడా రాకపోవడంతో నేను అన్ని సదురుకొని ఇంటికి పోతున్నా, ఇక పైలమని చెప్పు రేవంత్ రెడ్డి అన్నాడు. చెప్పు, ఒక నిరుద్యోగి అడిగిన మాట ఇది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నిరుద్యోగి చెప్తున్నాడు. ఇగో ఇంకో ఆడబిడ్డ, అన్న నా పేరుతో సహా చెప్పు, నేను ఖమ్మం జిల్లాకు సంబంధించి భద్రాద్రి కొత్తగూడెం దగ్గర మాది ఏంది సింగరేణికి సంబంధించి ఉంటదన్నా. ఇక్కడ నేను అక్కడి ఆడబిడ్డను హైదరాబాద్కి వచ్చిన చిక్కడపల్లిలో కోచింగ్ తీసుకుని మెగా డిఎస్సి కొత్త ప్రభుత్వం వచ్చిన కేవలం పది రోజులలో నెల రోజులలోనే వేస్తుందన్న మాటను నమ్మాను. నాతో పాటు యాభై మందిని ఓట్లు వేయించాను. ఈ రోజు యాభై మందితో నాతో కలిపి అందరం మేము కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి ఏర్పడ తప్పు చేశాం. కేసీఆర్ అనే గొప్ప నేతను దించి తప్పు చేశాం, నిజమేనన్నా, మేము తప్పు చేశామన్న ఆడబిడ్డలుగా క్షమించమని వేడుకుంటున్నాం. చూడవయ్యా రేవంత్ రెడ్డి. ఇక మరో నిరుద్యోగి, రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన నిరుద్యోగి, అన్న మా పక్కనే పూర్తి స్థాయిలో రియల్ ఎస్టేట్ వెలిసింది, దానికి సంబంధించి ఎట్లుంటది అంటే ఆ పక్కనే మా భూమి ఉన్నదన్న, ఆరు గుంటల స్థలం ఉన్నది. కాంగ్రెస్ కు సంబంధించిన ఓ పెద్ద ఆయన వచ్చిండు, లొల్లి పెట్టిండు, పోలీస్ స్టేషన్ అన్నాడు, అది ఇది అన్నాడు, పంచాయతీలు స్టార్ట్ చేసిండు. ధరణి పేరుతోని అది ఇది అని కేసీఆర్ మీద అన్నారు కదా. ఈ రోజు కాంగ్రెస్ కు సంబంధించిన నేతలే ఇట్లా చేస్తా ఉంటే మేము ఏం చెప్పాలి? చెప్పవయ్యా రేవంత్ రెడ్డి గారు, చెప్పు. ఇగో ఇంకొకటి, ఆంధ్రజ్యోతి దినపత్రిక చైర్మన్ సాప వేమూరి రాధాకృష్ణ గారికి అయ్యా నమస్కరించి చెప్తున్నాం. పాపం అద్భుతమైన ప్రశ్నలు, అద్భుతమైన సమాధానాలు తెప్పించే మీలాంటి కపట నీతి తెలిసిన కమిడియన్ మాకు తెలియదు అనుకుంటున్నా. ఎందుకు అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ముప్పై రోజులలో ఏం చేసిండో చెప్పలేని దౌర్భాగ్య పరిస్థితులలో మీ ఛానల్కు పిలిచి ఆయన ఇంటర్వ్యూ చేసిళ్ళు చూడు. మేము మా ఏంది మా బ్లేడ్తో మేమే గుండు కొట్టించుకోవాలి. నీలాంటి అద్భుతమైన చంద్రబాబుకు మరియు రేవంత్ రెడ్డికి మధ్య మీరిద్దరూ బ్రోకరిజం చేస్తున్నందుకు చెప్తున్నామట. ఆయన ఏమంటున్నాడు అంటే ఈరోజు ముప్పై రోజులలో రేవంత్ రెడ్డి ఏం చేసిండని మీకు ఇంటర్వ్యూ ఇచ్చిండు, మిగతా ఛానళ్ళకి ఎందుకు ఇయ్యలే అని క్వశ్చన్ అడిగిండు ఆయన. ఇక మరొక నిరుద్యోగి, అన్నా మాటలు చెప్పే కోదండరాం, నేను అది జరిగి ఐఏఎస్ ఐపీఎస్ ఐపీ ఐఏఎస్ అయినా అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఐపీఎస్ అయినా అని ఆకునూరి మురళి, ఆ తెలంగాణ హిస్టరీ అంతా నాకే తెలుసన్న డాక్టర్ రియాజ్, వీళ్ళ మాటలు నమ్మి మోసపోయి గోసపడుతున్నానన్నా, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదన్నా. ఒక్కసారి వాళ్ళందరి మేధావులు అనే వాళ్ళందరూ ఎక్కడున్నారో మేము ఫోన్ చేస్తే కూడా ఓపిక పట్టండి ఓపిక పట్టండి అంటే ఇంటికాడ మా నాన్న వారకచ్చి అందుకున్నాడు, మా అమ్మాయి ఏమో చీపిరి అందుకున్నది, ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు. పెళ్లి చేసుకుందామంటే పిల్లని అడుగుదామంటే అంటరాన్నుల లెక్క చూస్తున్నారు. ఎందుకు అంటే ఉద్యోగం లేకపోయా రేవంత్ రెడ్డి మార్పు మార్పు అని మెడల కండు వేసుకుని బస్సుల పోయింటి అటు ఇటు పోతే కాదురా బిడ్డ అని ఇవాళ మా అయ్య అడుగుతున్నారన్న. ఇక చెప్పవయ్యా రేవంత్ రెడ్డి, వీళ్ళందరికీ సమాధానం చెప్పు. ఇక ఫైనల్గా అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించిన నా ఆడబిడ్డలు ఒక అంశాన్ని రాశారు. ఏమని అంటే, రేవంత్ రెడ్డి అంటే మేమేమనుకున్నామంటే అధికారాన్ని అద్భుతంగా ప్రదర్శించి తన చాకచక్యంతో బాగా పరిపాలన చేస్తాడు అనుకున్నాం. కానీ దీంట్లో మాకు తెలిసిన విషయం ఏంటంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, వామో, అలాంటి గొప్ప వ్యక్తి లేకపోవడం ఈరోజు మేము జీర్ణించుకోలేకపోతున్నాం. ఇరవై ఒక్క రకాల జాతుల వృక్ష సంపద, ఆరు లక్షల మొక్కలు వ్యవసాయానికి సంబంధించి అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఉన్నాయన్న. మేము పండగకు వెళ్ళలేదు, ఆడబిడ్డలం కూడా ఇక్కడే ఉన్నాం. మాతో పాటు మా ఆ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులందరూ ఆందోళన చేస్తారు, దిష్టిబొమ్మ దహనం చేశాం, రాస్తారోకో చేశాను. కానీ ఏ మీడియాకు కనిపించలేదా? తీన్మార్ మల్లన్న, రఘు, ఇతరత్ర ఆ ముప్పై రెండు యూట్యూబ్ ఛానళ్లు ప్రశ్నించే గొంతుకలని చెప్పిన వీళ్ళందరూ ఎక్కడున్నారో ఒకసారి ప్రశ్నించన్నా. చూడండి తెలంగాణ ప్రజలారా, అగ్రికల్చర్ యూనివర్సిటీ స్టూడెంట్స్ మా గురించి కనీసం ఏ ఒక్క మీడియా పట్టించుకోకపోవడం మా కన్నీళ్లను తెప్పిస్తుంది. YRTV news channel వరుసగా మూడు రోజులు మా కథనాలకు మా యూనివర్సిటీకి వచ్చి మా విషయాలన్నింటినీ కూడా తెలంగాణ ప్రజలకు చెప్పడంతో పాటు మార్నింగ్ ఈవినింగ్ న్యూస్లో కూడా ఏదో ఒక సందర్భంలో కనీసం మా కోసం ఐదు నిమిషాలు కేటాయించి చెప్తున్నందుకు మీకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఇకనైనా మా పోరాటానికి మద్దతు తెలపాలని వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నది ఆడబిడ్డ. ఇక ఆలోచించారు. ఇక మళ్ళో అంశం అన్నా, ఇక్కడ తెలంగాణలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంటున్నావా రంజిత్ అన్న? కలగుడ గనకన్నా నారా చంద్రబాబు కనుసన్నలలో నడుస్తున్న నీలిమేడల్లాంటి ఆకాశంలో హరవిల్లు లాంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదన్నా. నిజమైన కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి నికార్సైన కాంగ్రెస్ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పాపం ఇంటికాడు ఉన్నారు. ఆ వలసవాదులకు మీరు చెప్పినట్టుగా రోజు చెప్పే న్యూస్లో చెప్పినట్టుగా వాళ్ళందరూ పదవిలో ఉన్నారు. మరి ఇలాంటి వాళ్ళు మనకు అవసరమా రంజిత్ అన్న అంటూ కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితి. ఇక మళ్ళొక ఇద్దరు ముగ్గురు మనకు పంపించిన ఫైనల్ మెసేజ్ ఏంది అంటే తెలుసా, వాళ్ళు చెప్పిన ఆరు గ్యారంటీలట. ఏది నేను చూపించిన ఈ ఆరు గ్యారంటీలు ఒక్కసారి మా కోసం ఆ హెడ్లైన్ చదవన్నా మేము ఒక్కసారి. ఇగో మహాలక్ష్మిలో మూడు అంశాలు ఉంటాయి, మూడు కలిపితే ఒకటి. రైతు భరోసాలో మూడు అంశాలు ఉంటాయి, కలిపితే ఒకటి. గృహజ్యోతి ఒకటే అంశం ఉంటుంది, ఒకటి. ఇందిరమ్మ ఇల్లులో రెండు అంశాలు ఉంటాయి, రెండు. యువ వికాసంలో రెండు అంశాలు కలిపితే ఒకటి. చేయూతలో రెండు అంశాలు కలిపితే ఒకటి. ఆ చెప్పిన తమ్మి. అందులో పాపం మా తెలంగాణ ప్రజలు అమాయకులన్నా వీళ్ళకి అవన్నీ తెలియవు. కేవలం వీళ్ళకి తెలిసింది ఏంటంటే ఒక పథకం అయిపోయింది అనుకుంటారు. ఒక పథకంలో ఈ ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీ అమలు చేయలేని వీళ్ళు రేపు భవిష్యత్తులో ఏం అమలు చేస్తారు? నలభై రోజులు అయిపోయింది, మిగిలిన అరవై రోజుల్లో వీళ్ళ వల్ల కాదన్నా మీకు మేము ఎల్లప్పుడూ సహకారంగా ఉంటాం, సపోర్ట్గా ఉంటాం. వైఆర్టీవీకి సంబంధించి మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఇది వాళ్ళు పంపించిన అంశాలు, లేఖలు. ఈరోజు మా టీం అక్కడికి వెళ్ళింది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా చెప్పింది. నేను బూటకపు మాటలు చెప్పా, కనికట్టు ముచ్చట్లు చెప్ప. నాకు రాజకీయ సోకు లేదు, నాకు డబ్బు సోకు లేదు, నాకున్నదన్న అద్భుతమైన సోకు ఏంది అంటే జర్నలిజం. ఈ జర్నలిజం అంటే మామూలు పిచ్చి కాదు. ఇక దీనికోసం ఎన్నెన్నో త్యాగాలు చేసుకుంటూ వస్తున్నా, ఎన్నెన్నో త్యాగం అయిపోతున్నాయి. నేనేం చెప్తున్నా అంటే అందరి లెక్క డైలాగులు తెలంగాణ ప్రజల కోసమే పోరాటం చేయాలి, ప్రజలలోనే చచ్చిపోవాలని నేనన్నా సావు ముచ్చట కాదు. బ్రతికుండాలే పోరాటం చేయాలి, తెలంగాణ ప్రజలను చైతన్యవంతులు చేయాలి, పోరాటం చేపియాలి. ఇగో మీకెప్పుడు ఉంటుంది వైఆర్టీవీ, రంజిత్ అన్న ఎప్పుడు ఉంటాడు. ఇక్కడ double nine zero eight five seven two triple six అనే నెంబర్ ఉంటుంది. మీ సహకారం సపోర్టు పూర్తి స్థాయిలో స్క్రీన్ మీద ఇక్కడ కనబడుతుంది కదా మీ అందరికీ. ఇది ఇక్కడ కనబడేది ఇది ఏదైతే ఉందో దీనికి సంబంధించి పూర్తిగా కూడా ప్రతి ఒక్కరు కూడా సహకారం చేయండి.